దేశంలో చాలామంది వేదన, ఆవేదన, ఒక 100 గ్రాముల బరువు ఎక్కువ ఉందని చెప్పి మనకి ఫైనల్ వరకు చేరుకున్న రెజ్లర్ వినేష్ ఫొగట్కు అనర్హత వేటు పడింది సార్. దీని మీద మొత్తం అంతా కూడా భారతీయులందరూ కూడా ఏకమై ఫొగట్కు మద్దతుగా నిలుస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ కూడా ఒక ట్వీట్ చేశారు, Vinesh, you are a champion among champions, you are India's pride and an inspiration for each and every Indian. నాకు తెలిసి ఒలింపిక్స్లో ఇలాంటి ఘటనలు అరుదుగా జరుగుతాయేమో. 100 గ్రాములు బరువు సార్, ఎందుకు ఈ నిబంధనలు, కఠిన నిబంధనలు అంటే?
కఠిన నిబంధన ఎందుకు అన్నదాన్ని మనం ఎట్లా డిసైడ్ చేస్తామని మీరు ఆశ్చర్యంగా అడిగారు క్వశ్చన్. అది అంతర్జాతీయ, అది ఒలింపిక్స్ రూల్స్ మీరు నేను కాదు కదా డిసైడ్ చేసేది.
ఎస్ సార్,
ఇష్యూ అది కాదు. ఇష్యూ కఠిన నిబంధన ఎందుకు అంటే నిబంధన ఏదో ఒక నిబంధన ఉంటుంది కదా.
అంటే కుట్ర ఏదో జరిగింది అనేది విపక్షాల ఆరోపణ.
సో చర్చ ఏంటంటే ఇప్పుడు విమర్శ దాన్ని కుట్ర జరిగిందా అని.
Yes sir.
అందువల్ల నిబంధన కఠినంగా ఉందంటే కఠినంగానే ఉంటుంది కదా.
Sir.
So ఇప్పుడు ట్రైన్కు నువ్వు 2 నిమిషాలు ఆలస్యంగా పోయావనుకోండి, ఇంత కఠినంగానా 2 నిమిషాలు ఆలస్యం అయితే ట్రైన్ వెళ్ళిపోతుందా అంటే అది లాజిక్ లేదు కదా.
Sir. Yes
examination సెంటర్కి ఒక్క నిమిషం ఆలస్యంగా పోయినా ఇంత కఠిన నిబంధన ఒక్క నిమిషం అని అనలేం కదా.
yes sir.
వాళ్ళ నిబంధనలు వాళ్ళకు ఉంటాయి, సమస్య అది కాదు.
కుట్ర.
సమస్య మన ఒలింపిక్ను ఒలింపిక్స్ అంతర్జాతీయ ఒలింపిక్స్ సంఘ నిబంధన ఎందుకు కఠినంగా ఉంది అంటే దాని రూల్ దానికి ఉంటుంది, ఆ రూల్స్లోనే ఆడాలి ఎవరైనా.
ఎస్.
అదే ఫండమెంటల్ ఇష్యూ అక్కడ కాదు. ఇష్యూ ఏంటి అంటే ఒకటి ఆమె బరువును మరి 100 గ్రాముల బరువు, అసలు ఒక జనరల్గా స్పోర్ట్స్ మెన్ కావాలనుకుంటే 5-6 కిలోలు కూడా తగ్గుతూ ఉంటారు. మరి 100 గ్రాములకు కూడా ఆమె తగ్గలేకపోయిందా, మానిటర్ చేయలేకపోయారా ముందు? ఎందుకంటే ఆమె మొదటి ఎంటర్ అయిన తర్వాత ఇది మొదటి గేమ్ ఏం కాదు. సో ఏదో వాళ్ళ ప్యారిస్కి పోయినాక మొదట్లోనే ఆమె డిస్క్వాలిఫై కాలే కదా. సో అంతర్జాతీయ ఛాంపియన్ ఓడించింది, 4 సార్లు ఇంటర్నేషనల్ ఛాంపియన్ను ఫస్ట్ రౌండ్లోనే మొదట్లోనే ఓడించారు. ఆ తర్వాత ఉక్రెయిన్, క్యూబా ఇలా చాలామంది రెస్లర్ను ఓడించారు. సో అందువల్ల మరి సడన్గా ఫైనల్స్కి వచ్చిన తర్వాత ఏదో ఒక మెడల్ గ్యారంటీగా ఉన్న సిచ్యువేషన్లో ఆమె బరువు పెరుగుతుంటే మానిటర్ చేయాల్సిన వ్యవస్థలు ఏమయ్యాయి? సో ఆమె బరువు మీద కాన్సన్ట్రేషన్ కదా, కాన్సన్ట్రేషన్ ఆట మీద ఉంటుంది. సో దాన్ని చూసుకోవటానికి కోచ్ ఉంటాడు, న్యూట్రిషనిస్ట్ ఉంటాడు, పర్సనల్ ఫిజిషియన్ ఉంటాడు, అలాగే ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షురాలు పిటి ఉషాతో సహా అందరు అక్కడే ఉన్నారు. మరి వీళ్ళందరూ ఉండగా ఫిజియో ఉంటాడు, ఫిజియోథెరపిస్ట్. మరి వీళ్ళందరూ ఉండగా బరువు 100 గ్రాములు ఎందుకు మానిటర్ చేయలేకపోయారని ఇప్పుడు ఎవరికీ అర్థం కావడం లేదు. ఈ సపోర్టింగ్ టీం ప్రభుత్వం నియమించిన టీమే, మరి ఎప్పటికప్పుడు మానిటర్ ఈ సపోర్టింగ్ టీం ఎందుకు వెళ్ళింది అక్కడికి? సో ఒక ప్రతిపక్ష సభ్యుడు అడిగాడు, ఏ వీళ్ళు ఏమన్నా ఎంజాయ్ చేస్తానికి వెళ్ళారు అక్కడికి? వెళ్ళాల్సింది ఆమె నిరంతరం గమనిస్తూ ఆమెను మానిటర్ చేస్తూ గైడ్ చేయడానికే కదా. మరి ఈ టీం అంతా మేము చివరి నిమిషం వరకు ప్రయత్నం చేశాం కానీ 100 గ్రాములు రాలేదు అంటే అసలు ఏం ప్రయత్నం చేశారు, ఎలా చేశారు? అందువల్ల విచారణకు కావాలని అడగటానికి అది మొదటి అనుమానం, ఎవరికైనా కలిగే అనుమానం. ఒక్క 100 గ్రాములు తగ్గలేరా, తగ్గించుకోలేరా అంటే కనీసం ఆమె ఆరోగ్యం బాగాలేకపోతే ఆడినా సిల్వర్ వస్తుంది, ఆట నుంచి విరమించుకున్నా సిల్వర్ వస్తుంది. డిస్క్వాలిఫై కావడం వల్ల సిల్వర్ మెడల్ కూడా రావడం లేదు ఆమెకు, అది ఇంకా అన్యాయం. సో మరి ఎందుకు ఆ పర్సనల్ టీము ఎక్కడ పోయింది, వాళ్ళ రోల్ ఏంటి, వాళ్ళు ఎందుకు చేయలేకపోయారు అనేది ఫస్ట్ క్వశ్చన్. ఇక రెండవ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఆమె డిస్క్వాలిఫై అయ్యాక ఛాంపియన్లో ఛాంపియన్ ఈవెంట్ మేమున్నాం, నిన్ను చూసి గర్వపడుతున్నామని ప్రైమ్ మినిస్టర్ ట్వీట్ చేశాడు. కానీ ఆమె సెమీఫైనల్స్ గెలిచి ఫైనల్స్కి వచ్చినప్పుడు ట్వీట్ చేయలే. ఆశ్చర్యం ఏంటంటే భారత ప్రధానమంత్రి ఆమెను విష్ చేస్తూ సెమీఫైనల్స్ గెలవడం అప్పుడు గర్వంగా ఉంది, మీరు గోల్డ్ మెడల్ కూడా తెచ్చుకుంటారన్న మా విశ్వాసం, దేశ ప్రజలంతా మీ వెనుక ఉన్నారు, మీరు ఖచ్చితంగా గోల్డ్ తెచ్చుకొని వస్తారు అని జనరల్గా ట్వీట్ చేస్తారు. సో కానీ prime minister did not tweet. మీకు ఇప్పుడు అందరికీ అనుమానం కలుగుతున్న ప్రశ్న అది.
Yes sir.
ప్రధానమంత్రి డిస్క్వాలిఫై అయ్యాక ట్వీట్ చేశారు.
Yes sir.
సెమీఫైనల్స్లో విజయం సాధించాక చాలామంది రియాక్ట్ అయ్యారు. సుధామూర్తి రాజ్యసభలో రియాక్ట్ అయ్యారు, మొత్తం దేశమంతా స్పందించింది. ఆమె సెమీఫైనల్స్ గెలిచి ఫైనల్స్కి ఎంటర్ కావడం భారతదేశం అంతా సెలబ్రేట్ చేసుకుంది, పత్రికలు ఎడిటోరియల్స్ రాశాయి, టీవీ ఛానళ్ళు కామెంట్ చేశారు. ఎందుకు మరి ప్రైమ్ మినిస్టర్ ట్వీట్ చేయలేదు? డిస్క్వాలిఫై అయ్యాక ట్వీట్ చేయడం కాదు, సెమీఫైనల్స్ గెలవడం కూడా గొప్ప విషయం కదా. సెమీఫైనల్స్ గెలవడం అంటేనే సిల్వర్ మెడల్ అష్యూర్డ్, అట్లీస్ట్ గోల్డ్కు అవకాశం. కానీ ఆమెను విష్ చేస్తూ, ఇప్పుడు ఎవరైనా మనం ఎగ్జామ్ పోయే ముందు ఆల్ the best అంటాం, wish all the best అంటాం, అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ అంటాం, విష్ చేస్తాం. కానీ ఎగ్జామ్లోకి హాల్కి డిస్క్వాలిఫై అయినాక మనం సారీ నీ డిస్క్వాలిఫికేషన్ బాధ కలిగించింది అని అంటే, అయ్యా నువ్వు అడ్వాన్స్ గ్రీటింగ్ కనీసం విష్ ఆల్ the best అని ఎందుకు చెప్పలేదు? భారత ప్రధానమంత్రి ఇండియా టాప్ రెస్లర్ ఫైనల్స్కి వెళ్తుంటే ఆ విష్ ఆల్ the best అని చెప్పలేదు. పోనీ ప్రైమ్ మినిస్టర్కి అలవాటు లేదు, ఆయనకేమైనా బంగ్లాదేశ్ పరిణామాలు, దేశ ఆర్థిక పరిస్థితి, వికసిత భారత్, ఈ బిజీలో ఉంటాడు, ఇవన్నీ పట్టించుకునే సమయం ఉండదు అనుకుందాం అనుకో. మనకు తెలుసు పరీక్షపై చర్చ అంటూ విద్యార్థులతో చర్చ పెడతారు, క్రీడాకారులతో ఫోటోలు దిగుతారు, ఎవరైనా మెడల్స్ వస్తే వెంటనే వాళ్ళని అప్రిషియేట్ చేస్తుంటారు, వాళ్ళ క్రికెట్ టీం ఓడిపోతే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి గ్రౌండ్కి వెళ్ళి వాళ్ళను ఓదారుస్తుంటారు. సో వాళ్ళకు ఫోన్ చేసి మాట్లాడుతుంటారు. ఇలాంటి ప్రొయాక్టివ్ ప్రైమ్ మినిస్టర్ కదా, మరి ఎందుకని విష్ చేయలేదు ఫైనల్స్ ఎంటర్ అయినప్పుడు అనేది ఇప్పుడు ఎవరికీ అర్థం కాని ప్రశ్న.
Yes sir.
సో ఇది రెండవ ప్రశ్న. ఇక మూడో ప్రశ్న ఏంటి, ఈమె బ్యాక్గ్రౌండ్, vinesh phogat బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఆమె రెస్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా నాయకత్వం పైన నెలల తరబడి పోరాడాల్సి వచ్చింది. ప్రపంచంలో ఒలింపిక్స్కు వెళ్తున్న రెస్లర్లంతా ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో 140 రోజులు ఢిల్లీ రోడ్ల పైన vinesh phogat తన తోటి మల్లయోధులు, తన తోటి రెస్లర్స్తో కలిసి పోరాడాల్సి వచ్చింది. అప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఏనాడు రియాక్ట్ కాలే. మరి ఇప్పుడు ఛాంపియన్ ఆఫ్ the champions అంటుంటే, మరి ఛాంపియన్ ఆఫ్ ఛాంపియన్స్ రోడ్డు మీద 140 రోజులు పోరాడుతుంటే వాళ్ళ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడితే ఎఫ్ఐఆర్ కూడా దాఖలు చేయనప్పుడు ఎందుకు ప్రైమ్ మినిస్టర్ మౌనంగా ఉన్నాడు? బేటీ బచావ్ అనే నినాదం ఇచ్చిన ప్రైమ్ మినిస్టర్ మమ్మల్ని బచావ్ అనే కదా వాళ్ళు ఆ బిడ్డలు పోయింది. సో వాళ్ళు పోనీ దేనికి పోయారు? వాళ్ళు ఏమి సొంత పనుల కొరకు పోలే, రాజకీయ డిమాండ్ల పైన కాదు. మా పైన రెస్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా నా అధ్యక్షుడైన బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్, బీజేపీ సీనియర్ నాయకుడు, ఎంపీ, మా పైన లైంగికంగా మమ్మల్ని వేధించాడని వెళ్ళారు. ఒక్కరు కాదు, సాక్షి మాలిక్, vinesh phogat, ప్రతి ఒక్కరు వెళ్ళారు. మళ్ళీ విచిత్రం ఏంటంటే ఇంతమంది వెళ్ళినప్పుడు కనీసం వాళ్ళ కేసు కూడా ఢిల్లీ పోలీస్ అంటే అది కేంద్ర హోంమంత్రి పరిధిలో ఉంటుంది, కనీసం కేసు తీసుకోకపోతే సుప్రీంకోర్టుకి వెళ్ళి కేసు పెట్టుకోవాల్సి వచ్చింది. ఇన్ని రోజుల పాటు నిరసన తెలుపుతుంటే ప్రైమ్ మినిస్టర్ ఒక్కరోజు పిలిచి, ఏంటమ్మా ఏంటి మీ సమస్య, ఎందుకు పోరాడుతున్నారు, దేశం గర్వించేటువంటి బిడ్డని ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ట్వీట్ చేశాడు కదా, భారతదేశం మొత్తం నిన్ను చూసి గర్వపడుతుంది అన్నారు కదా. అలాంటి గర్వపడే బిడ్డను రోడ్డు మీద నిరసన తెలుపుతుంటే ఎన్నడూ ఒక్కరోజు పిలిచి ఏంటమ్మా అసలు ఇష్యూ, నేను ఖచ్చితంగా చర్య తీసుకున్నాను, ఎందుకు కాన్ఫిడెన్స్ ఇవ్వాలి, ఇచ్చుంటే ఆమె 140 రోజులు ప్రాక్టీస్ వదిలేసి పోరాడాల్సి వచ్చిన పరిస్థితి ఉండేది కాదు. ఆ ప్రాక్టీస్ చెయ్యక కోల్పోయినా కూడా ఆమె ఫైనల్స్కి వచ్చింది. అది గొప్పతనం చూడండి. అంటే ఆమె బ్రిజ్భూషణ్ పైన కూడా రెస్లింగ్ చేసింది, సో వ్యవస్థల పైన రెస్లింగ్ చేసింది, చివరకు ఆమె మ్యాచ్లో అయినా కూడా ఫైనల్స్కి వచ్చింది. అంటే ప్రభుత్వం ఇన్ని వేధింపులు చేసినా, ఇంత అవమానించిన ఆ రోజుల్లో అసలు మామూలు అవమానం కాదు. బీజేపీ ప్రతినిధులు జాతీయ టీవీ ఛానళ్ళకు వచ్చి వీళ్ళ పని అయిపోయింది, వీళ్ళకి మెడలకు తెచ్చుకునే సీన్ లేదు, వీళ్ళు రిటైర్ అయ్యే స్థాయికి వచ్చారు, వీళ్ళకి అసలు గేమ్ రెస్లింగ్ అయిపోయింది, వీళ్ళు పొలిటికల్ క్యారియర్ కొరకు చూస్తున్నారు, వీళ్ళకి రెస్లింగ్ క్యారియర్, ఇన్ని రకాల విమర్శలు చేశారు. పాపం ఈ vinesh phogat పైన కూడా చేశారు, మామూలుగా చేయలేదు vinesh phogat పైన, సాక్షి మలిక్ పైన మీరు అంత ట్రోలింగ్ చేశారు, వాళ్ళని వేధించారు, వాళ్ళని ఒక రకంగా మానసికంగా హింసించారు. ఇప్పుడు ఆ బిడ్డ ఫైనల్స్కి వెళ్తే డిస్క్వాలిఫై అయితే ఆ క్రెడిట్ మళ్ళీ కొట్టేసేటువంటి ప్రయత్నం. మీరు ఛాంపియన్లు ఛాంపియన్లు, మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు, దేశమంతా మీ వెనకాల ఉన్నది. నిన్నటిదాకా మీరు ఒక్కసారి వెళ్ళి చూడండి మీ పరివారం ఎలా ట్రోల్ చేసిందో, vinesh phogatని ఎంత అవమానంగా ట్రోల్ చేశారో చూడండి. ఇదే రెస్లర్ మహిళా రెస్లర్ల పైన మామూలు ట్రోలింగ్ కాదు పరివారం అంతా. మరి అప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఎందుకు గుర్తురాలేదు ఛాంపియన్ అది ఛాంపియన్స్ అని?
వాళ్ళు లాస్ట్ మినిట్ వరకు మాకు న్యాయం కావాలని పోరాడారు. బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్ అన్ని రకాల ఎవిడెన్స్లు క్లియర్గా కనబడుతున్నా కూడా ఆయన పైన ఇప్పటి వరకు చర్య లేదు, ఈవెన్ టిల్ టుడే చర్య లేదు. మళ్ళీ ఇప్పుడు రెస్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాలో కూడా ఎవరున్నారు? అదే బ్రిజ్భూషణ్ శరణ్ మనుషులే ఉన్నారు. ఇప్పుడు అనుమానం రావటానికి కారణం కూడా అదే. మీరు మా భారతదేశానికి మెడల్ తెచ్చేటువంటి క్రీడాకారులను లైంగికంగా వేధించినటువంటి వ్యక్తి సంబంధించిన మనుషులే రెస్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాలో ఉన్నారు. అందువల్ల ఈ అనుమానం వస్తుంది, ఆమెను కావాలని ఇలా చేశారా అని. ఎందుకంటే ఆమె ఎవరు రెస్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాని చూసుకోవాల్సింది, వేరే వాళ్ళు కాదు కదా చూసుకోవాల్సింది. లేకుంటే ఛాంబర్ ఆఫ్ కామర్స్ చూసుకుంటుందా ఆమె వెయిట్ ఎంత ఉన్నది అని? లేకపోతే ఇంకెవరు చూసుకుంటారు? మహిళా సంఘాలు చూసుకుంటాయా? చూసుకోవాల్సింది ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్, చూసుకోవాల్సింది రెస్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా. ప్రతిపక్ష పార్టీలు వెళ్ళి చూసుకో, అఖిలపక్ష చూసుకోదు కదా. ఆమెను ఎవరు చూసుకోవాలి? ఆమెను చూసుకోవాల్సింది wrestling federation of India, Indian Olympic association. మరి ఈ అదే రెస్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాలో ఆమె లైంగికంగా ఆమెనంటే ఆమెను కాకపోయినా రెస్లర్ల, మహిళా రెస్లర్లను లైంగికంగా వేధించిన మనిషి సంబంధించిన వాళ్ళే ఉన్నారు అక్కడ. ఎలా మరి? సో ఏ రకంగా ఆమె న్యాయం జరుగుతుంది? అది క్వశ్చన్గా వస్తుంది. సో అందువల్ల wrestling federation of India accountability ఏంటి, ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ అకౌంటబిలిటీ ఏంటి? తోటి అథ్లెట్లు నిరసన తెలుపుతుంటే ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ నా పదవి వచ్చింది కదా అని పిటి ఉష ప్రభుత్వానికి వత్తాసు పలికింది. ఆశ్చర్యం ఏంటంటే చాలామంది క్రీడాకారులు, నీరజ్ చోప్రా ఇప్పుడు ప్యారిస్ ఒలింపిక్స్లో ఆడుతున్నాడు. ఆ నీరజ్ చోప్రా, విజేందర్ సింగ్ ఇదివరకు మెడలిస్టు, వీళ్ళంతా కూడా సపోర్ట్గా పలుకున్నారు. కానీ పిటి ఉష ఆమెకు ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ నాయకత్వ అధ్యక్ష పదవి ఇస్తే ఆమె తన తోటి అథ్లెట్లకు వ్యతిరేకంగా మాట్లాడారు. ఇప్పుడు ఆమె నాయకత్వంలోనే ఇండియన్ కంటింజెంట్ ప్యారిస్లో ఉంది. మరి ఆమె ఇదే వినేష్ ఫోగట్ను, ఇదే సాక్షి మాలిక్ను తప్పు పట్టారు. ఇప్పుడు మరి ఎలా ఆమెకు న్యాయం జరుగుతుందా ఇలాంటి వాళ్ళ నాయకత్వంలో ఉండగా? ఇప్పుడు ఆమె చుట్టూ తన వ్యతిరేకులు ఉండగా ఆమె వెళ్ళి ప్యారిస్ ఒలింపిక్స్లో ఆడింది. సో ఇది జరిగింది. అందువల్ల ఈ రెండింటికి లింక్ లేదా? ఇలాంటి అనుమానాలన్నీ రావటానికి కారణం. అందువల్ల ఖచ్చితంగా దీనిపైన పూర్తి విచారణ జరగాలి. సమస్య మన దగ్గర ఉంది, సమస్య ఒలింపిక్స్లో లేదు. ఒలింపిక్స్లో నిబంధనలు అంటే కఠినంగానే ఉంటాయి నిబంధనలు. స్పోర్ట్స్లో సులభంగా నిబంధనలు ఉంటాయా? స్పోర్ట్స్ నిబంధనలు, ఆ నిబంధనలు ఇర్రేషనల్ అయితే మనం ప్రశ్నించవచ్చు. నిబంధనలు ఇర్రేషనల్ కాదు కదా. నిబంధనలు మీ ఒక్కరికే, మన ఒక్కరికే లేవు కదా. నిబంధనలు ఎవరికైనా అదే ఉంటుంది నిబంధన. కొన్ని నిబంధన అన్యాయంగా ఇంప్లిమెంట్ చేస్తే ఖచ్చితంగా మనం నిరసన తెలపచ్చు, తప్పేమి లేదు. కానీ ఇప్పుడు సమస్య నిబంధనల విషయం కాదు. సమస్య ఏంటంటే ఈ మొత్తం వ్యవహారాన్ని డీల్ చేసిన Indian Olympic Association, Wrestling Federation of India, sports ministry, వీళ్ళు నియమించిన సపోర్టింగ్ టీం, మరి వాళ్ళంతా ఏం చేస్తున్నారు అనే ప్రశ్నకు ఆన్సర్ కావాలి ఇప్పుడు.
ఎస్ సార్, కూడా కోచ్లు ఉంటారు సార్, న్యూట్రిషనిస్టులు ఉంటారు, తర్వాత సహాయ సిబ్బంది ఉంటారు. వీళ్ళ నిర్లక్ష్యమే కారణం అనే ఆరోపణలు వస్తూ ఉన్నాయి సార్, మీరు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నట్టుగా. అండ్ ఇక్కడ మంగళవారం ప్రీ క్వార్టర్స్కి ముందు 49.9 kgs బరువు ఉన్నారు ఫోగట్. అదే రోజు 3 బౌట్లు అయ్యాక ఆమెకు స్వల్పంగా ఆహారం, నీళ్లు ఇచ్చారు. గంటల్లోనే 52.8 కిలోలకు చేరడం, దీని మీద కూడా అనుమానాలు ఉన్నాయి సార్. తగ్గేందుకు రాత్రంతా కసరత్తు చేశారట, స్కిప్పింగ్ చేయించారు, నైట్ అంతా కూడా జాగింగ్ చేయించారు, హెయిర్ కట్ చేశారు, కొంతమేర హెయిర్ కట్ చేశారు, కొంచెం బ్లడ్ కూడా తీసేశారట సార్ బరువు తగ్గడానికి. బ్లడ్ అంటే నేను ఇదంతా సార్ అది ఒకసారి నేను మెన్షన్ చేస్తున్నాను.
అది మనకు తెలియదు, అవన్నీ తెలియని మనం మాట్లాడలేము.
ఇక బంగ్లాదేశ్ పరిణామాల గురించి.